రైతులకు, ప్రభుత్వ రంగ, ప్రైవేట్ సంస్థలకు మెరుగైన సేవలు అందించడంలో కృషి చేస్తున్న రాష్ట్ర గిడ్డంగుల సంస్థలో సాంకేతిక సొగబులు కొత్త పుంతలు తొక్కుతున్నాయి. ఈ ఏడాది దేశవ్యాప్తంగా ఇరవై రెండు రాష్ట్రాల్లో ఇరవై తొమ్మిది సంస్థల మెరుగైన పనితీరు గుర్తించగా జాబితాలో తెలంగాణ గిడ్డంగుల సంస్థకు చోటు దక్కింది. ఢిల్లీలో జరిగిన స్కాచ్ సమ్మిట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఈ పురస్కారం సంస్థ చైర్మన్ రాయల నాగేశ్వరరావు అందుకున్నారు. నష్టాలు పూడ్చుకుంటూ లాభాల బాటలో పయనించేందుకు కృషి చేస్తామంటున్న గిడ్డంగుల సంస్థ చైర్మన్ రాయల నాగేశ్వరరావుతో మా ప్రతినిధి మల్లిక్ ముఖాముఖి.
రాష్ట్రంలో గిడ్డంగుల సంస్థ నిర్వహణలో విప్లవాత్మక మార్పులు వస్తున్నాయి. తాజాగా డిజిటలైజేషన్ ప్రక్రియ ద్వారా సేవలు మరింత సులభతరం చేస్తున్నారు. ఈ క్రమంలో తాజాగా స్కోచ్ అనే పురస్కారం దక్కింది ఈ సంస్థకు. ప్రస్తుతం సంస్థాపరంగా తీసుకుంటున్న చర్యలు ఏంటి, రాబోయే రోజుల్లో భవిష్యత్ ప్రణాళికలు ఏంటి అనే విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో ఆ సంస్థ చైర్మన్ రాయల నాగేశ్వరరావు ఉన్నారు. నమస్కారం అండి.
నమస్తే.
ముందుగా మీకు శుభాకాంక్షలు.
Thank you,
తాజాగా మీకు స్కోచ్ పురస్కారం దక్కింది, ఏంటి మీ స్పందన ఏంటి చెప్పండి.
thank you. ఇక్కడ ఉన్న కార్పొరేషన్లలో మొత్తం భారతదేశంలోనే ఒక ఈ వేర్హౌజెస్ కార్పొరేషన్లో తెలంగాణ వేర్హౌసింగ్ కార్పొరేషన్కి అవార్డు దక్కడం అనేది చాలా సంతోషం, అభినందనీయం. ఇక్కడ పనిచేస్తున్న సంస్థలో పనిచేస్తున్న అధికారులు, అదేవిధంగా పనిచేస్తున్న ఉద్యోగస్తులందరి సహకారంతో అతి తక్కువ కాలంలోనే ఒక ఆరేడు నెలల్లోనే అన్ని గోడౌన్లలో సీసీ కెమెరాలతో పాటు డిజిటలైజేషన్ చేసేసి మనం సాంకేతిక పరంగా ముందంజలో ఉన్న సంస్థగా మాకు ఈ అవార్డు ఇవ్వటం జరిగింది. దానికి మేమందరం కూడా చాలా సంతోషిస్తూ ఉన్నాం. మన గిడ్డంగుల సంస్థ తరఫున ఒక ఆర్గనైజేషన్ ఇంత మంచిగా డిజిటలైజేషన్ చేసినందుకు, ఎఫిషియన్సీ అండ్ డిజిటలైజేషన్లో మనం ముందున్నందుకు ఈ అవార్డు వచ్చింది. దానికి దీంట్లో సహకరించిన ఉద్యోగస్తులందరికీ, అదేవిధంగా మాకు వచ్చినందుకు మేము చాలా సంతోషిస్తాము.
ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని గిడ్డంగులు ఉన్నాయి, వాటి నిల్వ సామర్థ్యం ఎంత ఉంది?
తెలంగాణ రాష్ట్రంలో యాభై ఒక్క స్థలాల్లో సుమారుగా ఐదు లక్షల టన్నుల కెపాసిటీ గిడ్డంగులు మన తెలంగాణ వేర్హౌసింగ్ కార్పొరేషన్కు ఉన్నాయి. కానీ మా సంస్థ సుమారుగా ముప్పై లక్షల టన్నుల కెపాసిటీ గోడౌన్స్ని మరి వివిధ సంస్థల ద్వారా సేకరించి నిర్వహిస్తూ ఉన్నాం. సుమారుగా పన్నెండు పదమూడు లక్షల టన్నుల కెపాసిటీ గోడౌన్స్ని మరి ప్రైవేటు వ్యక్తుల దగ్గర కూడా వాళ్ళ గోడౌన్లు కూడా మా సంస్థ తీసుకొని నిర్వహణ చేస్తూ ఉన్నాం. మరి గతంలో మన తెలంగాణ విడిపోయినప్పుడు సుమారుగా మూడు లక్షల టన్నుల కెపాసిటీ గోడౌన్సే మన సంస్థకు ఉండేవి. గత పది సంవత్సరాల కాలంలో రెండు లక్షల టన్నుల కెపాసిటీ గోడౌన్స్ని వాళ్ళు పెంచగలిగారు. కానీ మేము వచ్చిన తర్వాత తెలంగాణ ప్రభుత్వం సహకారంతో, ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, రెవెన్యూ మంత్రి శ్రీనివాసరెడ్డి గారు, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారి సహకారంతో మా హయాంలో కనీసం ఇంకా ఐదు లక్షల టన్నుల కెపాసిటీ గోడౌన్స్ పెంచాలని మేము ప్రతిపాదనలు చేశాం. వచ్చే సీజన్ కల్లా మా సంస్థకి ఇంకా ఐదు నుంచి మూడు ఎనిమిది లక్షల టన్నులకు మేము చేరబోతా ఉన్నాం. ఇంకొక రెండు సంవత్సరాల్లో ఆల్మోస్ట్ డబుల్ అవుతాం.
ప్రత్యేకించి ఇటీవల కాలంలో గో గోదాముల నిర్వహణ సంబంధించి డిజిటలైజేషన్ ప్రక్రియ చేపట్టారు. అలాగే సాంకేతికత అందిపుచ్చుకుంటూ నిర్వహణలో ఎదురవుతున్న ఇబ్బందుల్ని అధిగమించేందుకు ప్రయత్నం చేస్తున్నారు. ఏంటి ఆ సాంకేతికత ఏంటి? అంటే ఇతర రాష్ట్రాల్లో ఏమైనా ఇలాంటివి ఉందా? మన ఒక్క తెలంగాణలో ఈ సేవలు ఉన్నాయంటారా?
యాక్చువల్గా మేము ఇంకింతకన్నా మంచి సంస్థ నిర్వహిస్తున్నదా లేదా అని చెప్పి పంజాబ్ రాష్ట్రంలో, అదేవిధంగా గుజరాత్ రాష్ట్రంలో కూడా చూడటం జరిగింది. ఇటీవల కాలంలో నా వ్యక్తిగతంగా నేను అమెరికా, కెనడాలో పర్యటించినప్పుడు కూడా అక్కడున్న వేర్ హౌజెస్ని కొన్ని సందర్శించాము. అవి ప్రైవేట్ రంగంలో ఉన్నప్పటికీ వాటిల్లో ఎలా డిజిటలైజేషన్ చేస్తూ ఉన్నారు, మ్యాన్ పవర్ తక్కువతోటి సాంకేతిక సాంకేతిక పరంగా వాళ్ళు ఎలా నిర్వహణ చేస్తారు అనేది కొంత అబ్జర్వ్ చేసినప్పుడు మనం కొంచెం వెనకబడి, ఇతర దేశాల కంటే వెనకబడి ఉన్నాం కానీ ఇతర రాష్ట్రాల కంటే మనం ముందు అని చెప్పి నేను గమనించాను.
రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ రంగానికి పెద్దపీట వేసింది. ఈ నేపథ్యంలో పత్తి, అలాగే మిరప, పసుపు లాంటి పంటలకు సరైన మద్దతు ధర రావడం చెప్పి రావడం లేదని చెప్పి రైతులు రోడ్డెక్కుతున్నారు. ఈ క్రమంలో ఈనాం వ్యవస్థ అనే వ్యవస్థ ఉంది, మన కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈనాం. ఆ సంస్థలతో మీరు ఏమైనా సమన్వయంతో కలిసి పనిచేస్తున్నారా? రైతులకి మంచి ధరలు లభించేలా మీ కృషి ఎలా ఉంటుంది?
ఖచ్చితంగా ఇప్పుడు ఈ గోడౌన్లలో ధాన్యంతో పాటు కందులు, పెసలు ఇలాంటి పప్పు దినుసులు సంబంధించిన ఇంతవరకు నిల్వ చేస్తున్నాం. మేము వచ్చిన తర్వాత, నేను చైర్మన్ అయిన తర్వాత మా బోర్డు తీర్మానం, వ్యవసాయ శాఖ మంత్రి గారి సూచనలతోటి కొత్తగా కొత్తగా ఒక రంగంలోకి వెళ్ళబోతున్నాం. కోల్డ్ స్టోరేజీలు కూడా పెట్టాలని చెప్పి ముఖ్యంగా ఖమ్మం, అదేవిధంగా వరంగల్ లాంటి ప్రాంతంలో ఎక్కడైతే గిరిజనులు ఎక్కువగా మిర్చి పండిస్తూ ఉన్నారో వాళ్ళకి సరసమైన ధర రానప్పుడు వాళ్ళు మరి కోల్డ్ స్టోరేజ్లో పెట్టాలంటే వాళ్ళకి ప్లేస్ దొరక్క ఇతర రాష్ట్రాలు అంటే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ పోవటం మేము గమనించాం. దానికి అనుగుణంగానే మరి అక్కడ డోర్నకల్లు ఖమ్మం మధ్యలో ఒక పదివేల టన్నుల కెపాసిటీ తోటి మరి ఈనాడు కోల్డ్ స్టోరేజ్ నిర్మించబోతా ఉన్నాం. వికారాబాద్ ఈ రంగారెడ్డి జిల్లాలో కూరగాయలు, పండ్లు వాటికి సంబంధించిన గోడౌన్లు కూడా మరి మేము ప్రపోజల్ పెట్టాం. మరి ముఖ్యంగా ముఖ్యమంత్రి గారి కాన్స్టిట్యున్సీలో ఎక్కువగా ఆ ఏరియాలో మరి పండ్లు, కూరగాయల పంటలు ఎక్కువగా ఉంటాయని చెప్పి ఆ ఏరియాలో కూడా ఒకటి ప్రపోజ్ చేయబోతా ఉన్నాం.
మెరుగైన సేవలు అందించేందుకు, గిడ్డంగుల సంస్థలను పటిష్టపరిచేందుకు అలాగే ఎలాంటి ప్రణాళికలు మీ దగ్గర అమలు చేస్తున్నారు? మీ ఏమైనా కార్యాచరణ ఉందా? ఏ విధంగా ముందుకెళ్లాలనుకుంటున్నారు? అంటే తద్వారా లాభాల బాటలు తీసుకురావడానికి స్వయం సమృద్ధి విషయంలో
యాక్చువల్గా ఇప్పుడు కూడా లాభాలు వస్తున్నాయి కానీ రావాల్సినంత రావట్లేదు. దీనికి రకరకాల కారణాలు. సరైన డిజిటలైజేషన్ ఏదైతే మనం దాన్ని సాంకేతికంగా మనం ఇంతవరకు ఉపయోగించుకోలేదు, ఇప్పుడిప్పుడే మనం ఒక ఆరు ఏడు నెలల నుంచే చేస్తూ ఉన్నాం. అది ఒక రూట్కి వచ్చింది. అదేవిధంగా దీంట్లో చాలామంది అవుట్సోర్సింగ్లో పనిచేసే సంస్థ ఉద్యోగులు, పర్మనెంట్ ఉద్యోగులు చాలా నామినల్గా ఉన్నారు. ఒక నలభై నలభై ఐదు మంది కంటే పర్మనెంట్ ఉద్యోగులు లేరు. దీంతో ఏమవుతుందంటే అవుట్సోర్సింగ్ వాళ్ళకి కొంచెం బాధ్యత తక్కువ ఉంటుంది. దాంతో ఆ రకమైన ఇబ్బంది వస్తుంది. శాలరీస్లో విషయంలో కొంత మనకు మంచి జరగవచ్చు, కానీ బాధ్యతలో కూడా పర్మనెంట్ ఉద్యోగికి ఉన్నంత బాధ్యత అవుట్సోర్సింగ్ వాళ్ళకి ఉండదు. వాళ్ళు ఎందుకంటే మనం ఈ రోజు ఉంటాం రేపు వెళ్ళిపోతాం అనే ఇదిలో ఉంటారు. కాబట్టి మేము ప్రభుత్వానికి రాశాం, కనీసం ఈ సంస్థకి ఒక నూట యాభై మంది ప్రభుత్వంగా తరపున ఉద్యోగాలు ఉండాలి అన్నాం. కానీ అది పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా సెలెక్ట్ చేయడం కోసం ప్రయత్నం చేస్తున్నాం. ఒకవేళ కాకపోతే ఏదైనా ఆర్గనైజేషన్ ఒక జేఎన్టీ ద్వారానో ఉస్మానియా ద్వారానో అలాంటి ప్రయత్నం కూడా జరుగుతూ ఉంది. దాంతో ఇంకొంచెం మెరుగైన సేవలు అందించి ఎక్కడా లీకేజ్ లేకుండా ఎక్కడా ఇబ్బంది లేకుండా మరి ఆర్గనైజేషన్ని స్ట్రెంథన్ చేయడం కోసం తప్పకుండా మా వంతు ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా గతంలో ఎన్నడూ లేని విధంగా ఆ నిర్వహణ ఉంటుంది. అదేవిధంగా ఆర్థికంగా కూడా మేము లాభాల బాటలో ఉంటామని చెప్పి ఆశాభావం ఉంది.
ఇది రాబోయే రోజుల్లో ఈ సంస్థను లాభాల బాటలో తీసుకురావడమే కాకుండా రాష్ట్ర అవసరాలు దృష్టిలో పెట్టుకుని మెరుగైన సేవలు అందించేందుకు పటిష్టంగా చర్యలు తీసుకుంటామని చెప్పి చెప్తున్నారు. కెమెరామెన్ అశోక్తో కలిసి మల్లిక్, ETV న్యూస్, హైదరాబాద్.